Hi friends, welcome back to our channel Bhavani vlogs double one two. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఓదలే నువ్వు చూస్తావా? ఈరోజైతే సండే కదా, సండే స్పెషల్ మీరేం చేసుకుంటున్నారు? మేమైతే చికెనేనండి. చికెన్ ఒకవేళ ఈవినింగ్ అయితే మటన్ తీసుకొస్తారేమో అనుకుంటా నాకు తెలిసి. ఇంకా అన్నం అయితే పెట్టేసుకున్నా, అన్నం అయితే అవుతా ఉంది అవుతా ఉందన్నమాట. మా వాళ్ళు ఇక మార్నింగ్ ఈరోజు సండే కాబట్టి వాళ్ళు సిక్స్కే షాప్లో ఉంటారనమాట, వెళ్ళిపోయారు. టిఫిన్ కూడా నేనైతే చేయలేదు ఈరోజు, వాళ్ళే తెచ్చుకొని తింటారనమాట బయట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరేం తెచ్చుకుంటున్నారు, సండే స్పెషల్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా వాషింగ్ మిషన్లోనైతే బట్టలు అయితే వేసేసిన. ఓ తల్లి పైకి ఎక్కుతావా ఎక్కుతావా ఎక్కుతావా? చికెన్ అయితే పంపించింది అనమాట మా హస్బెండ్ వర్కర్ తోటి అయితే. ఇగో ఇప్పుడైతే ఇది వండాలి. ఇందులో మసాలా కూడా ఉంది. మసాలా ఇంట్లో మసాలా లేదు, అయిపోయింది, బయట మసాలాలు అనమాట. అంటే షాప్లో ఉంటాయి మసాలాలు, అవైతే పంపించింది అనమాట. ఇంక ఈ చికెన్ అయితే ఇప్పుడైతే వండుతా. దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసిన అనమాట. ఈరోజు సండే కదా, ఈరోజు నేను నాన్ వెజ్ కూడా తినను అనమాట. ఇంకా వీళ్ళ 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 వరకు అయితే వండుతా చికెన్, నేనైతే తినను ఈరోజు, ఓకేనా ఫ్రెండ్స్? వంట అయితే స్టార్ట్ చేస్తాం, మళ్ళీ వాళ్ళకి టైం అవుతుంది, లేట్గా అయితే తీసుకొచ్చారనమాట. తొందర తొందరగా వండేసి మళ్ళీ బాక్స్ అయితే కట్టాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూగా అవుతుంది. చికెన్ కర్రీ అయితే వండుతున్నానండి. ఇగో ఆనియన్స్ అయితే వేసిన, ఆయిల్ అయిపోయింది కదా. ఫస్ట్ ఇట్లనైతే కలిపి అయితే పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు ఒకేలా వండితే ఏం బాగుంటుంది అనేసి ఇట్లయితే వండుతున్నా ఈరోజు అయితే. అంటే ఇంతకుముందు కూడా చాలాసార్లు వండిన ఇట్లా, రోజు ఇట్లా ఆయిల్లో వేసి ఫ్రై చేయడం అట్లా అవుతుంది అనమాట. ఈసారి అయితే ఇట్లా అన్నీ అయితే కలిపేసి పెట్టుకున్నాను. కారం, ఉప్పు, అల్లం పేస్ట్, కొంచెం పసుపు, అట్లనే కొంచెం ఆయిల్ అయితే వేసి కలిపి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే వండుతా. మా పాప చూడండి సెల్ఫ్ని పట్టుకొని ఎట్లా వెళ్ళాడుతుందో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే అయిపోయింది, ఉడికింది. ఇంకా వంట ఒకటైతే అయిపోతే అయిపోతుంది అనమాట. ఆమెనంటే వీడియోలో పెట్టాలనేసి ఏడుస్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, వండిన చికెన్ అయితే కొంచెం వాటర్ వాటర్ ఉందన్నమాట, చిక్కగా లేదు. టమాటీలు వేస్తే మంచిగా చిక్కగా వస్తుంది, టమాటీలు అయితే వేయలేదు, లేవన్నమాట ఇంట్లోనైతే. ఇగో ఇట్లనైతే వండిన, మరీ సూప్ ఏం పెట్టలేదు, కనబడుతుంది కదా సూప్ మరీ ఏం పెట్టలేదు.
టమాటీలు అయితే లేవన్నమాట. మసాలా ఇంకా అన్నీ అయితే వేసేసిన, వంట అయితే అయిపోయింది. పాపకి ఇప్పుడే పెరిగేసి అన్నం అయితే తినిపించిన అనమాట. అన్నము మెత్తగా ఉంటేనే మంచిగా తింటుంది పాప, కొంచెం గింజలు గింజలు ఉంటాయి అంటే ఇక మనం ఎట్లా తింటామో అట్లా పెడితే తినట్లేదు పాప. అందుకనేసి తన కోసం ఇంకా అన్నం బాగా మెత్తగా పిసికి స్పూన్ తోటి ఇట్లా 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 అంటే అది మెత్తగా అయిపోతుంది అన్నము. ఇక దాంట్లో కొంచెం పెరిగేసి అయితే తినిపించిన అనమాట. ఇంకా మా వాళ్ళకి ఇక బాక్స్ ఒకటి కడితే అయిపోతుంది. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది, మరి ఇంకా అయితే రాలేదు. బాక్స్ కోసం అయితే ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తే కట్టమని అంటే కట్టి ఉంచుతా, వచ్చి తీసుకొని వెళ్తారు. బాబుకి పెట్టాలి అన్నం, బాబు తినలే. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసినాం, దోశ చేసినాం, ఇంకా దోశనే తిన్నాం అనమాట మేమైతే ముగ్గురము. చట్నీ అయితే పల్లీ చట్నీ అయితే చేసేసుకొని తిన్నాము. వాళ్ళు కూడా లేటుగానే లేసిరనమాట, పిల్లలు అయితే తొందరగా అయితే లేవలేదు. ఇంకా నేను లేచి ఇంట్లో పని ఇంకా మొత్తం చేసుకొని టిఫిన్ రెడీ చేసి వాళ్ళని లేపిన అనమాట. లేపి ఇద్దరికి బ్రష్ చేయించి వాళ్ళతో పాటు ఇక నేను కూడా టిఫిన్ అయితే తిన్నా. ఇంకా వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు, ఇక నేను పని అయితే చేసేసుకున్నా. ఈ లోపల మీ సండే డే అనేది ఎలా గడిచింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎండ అయితే మస్తు కొడుతుంది ఇవాళ అయితే, ఎండ కొడుతుంది, ఇంట్లో కూడా ఉడకపోతా ఉందన్నమాట. అంటే ఇంతకుముందు లాగైతే మరీ ఏం కాదు, పర్లేదు, ఇంట్లో కొంచెం చల్లగానే ఉందిలే, కానీ బయట బాగా ఎండ ఉందన్నమాట. ఇట్లా నుంచి చూస్తానే ఎండ మంచిగా కనబడుతుంది బయట. హాయ్ చెప్పు సిద్ధు. హాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయగల చేయాలని అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాం మరి, బాయ్ బాయ్.